ప్రియాంద్ర
ఏముంటుందమ్మా, దాని పిచ్చి దాంది. అసలు నన్ను అడిగితే ప్రియ ఆడపిల్లగా పుట్టాల్సింది కాదమ్మా, మగాడిగా పుట్టాల్సింది.
కరెక్ట్.
వాళ్ళ నాన్న ఏమన్నాడు?
ఆయన ఏమంటాడు, పాత పాటే అల్లుడు నువ్వు అంటే ముహూర్తం పెట్టేస్తాను అంటాడు.
అంటే నువ్వేమన్నావు?
ఏమన్నాను, నాకు ఊరుకున్నాను.
అక్కడ ఊరుకున్నావు సరేరా, ఇక్కడే ఉంటావని.
దేని గురించి నాన్న?
అదే ప్రియ పెళ్లి గురించి.
ప్రియ నేను పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా, చిన్నప్పటి నుంచి మేము ఇద్దరు కలిసిమెలిసి తిరిగాం.
అదేమిట్రా, కావాల్సిన సంబంధం పైగా వరుస.
అది కాదు నాన్న, పెళ్లి చేసుకునేది మేము సంతోషంగా ఉంటానికేగా.
అవును
అమ్మా, నేను కాశ్మీర్లో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి చాలా మంచిది, బాగుంటుంది, నాకు నచ్చింది. నాకు సితారంటే ఎంత ఇష్టమో ఆ అమ్మాయికి డ్యాన్స్ అంటే అంత ఇష్టం.
మా పిల్లకు కూడా డ్యాన్స్ అంటే ఇష్టమయ్యా. ఆ పిల్ల ఉట్టి డ్యాన్స్ చేస్తే మా పిల్ల భరత డ్యాన్స్ చేస్తుంది. ఓ పని చేయవయ్యా, ఇద్దరికి డ్యాన్స్ పోటీలు పెట్టించు, ఎవరు నెగ్గితే వాళ్ళు ఇచ్చి పెళ్లి చేయవయ్యా.
అది సరేనయ్యా, వాడు ఆ పిల్ల చేసుకుంటా అంటున్నాడు. పెళ్లి దాకా వచ్చారు, పెళ్లి చేసుకుంటాను మాట కూడా ఇచ్చాడు.
ఏమిటి మాట కూడా ఇచ్చాడా?
అవును.
అంటే మాట ఇస్తే పెళ్లి చేసేస్తావా?
తప్పదుగా.
సరే అయితే నాకు మాట ఇచ్చావు, నువ్వు పెళ్లి చేయించు.
మాట నేను ఇచ్చాను, వాడు ఇవ్వలేదుగా.
అంటే ఈ ఇంట్లో నీ మాటకు విలువ లేదన్నమాట.
ఉంటే మాత్రం పెళ్లి చేసుకోవాల్సిన వాడు కాపురం చేయాల్సిన వాడు.
ఏడ్చాడు, నువ్వు పెళ్లి చేసి కాపురం మా అమ్మాయి చేస్తుంది.
ఏమి చేసుకునేది, చేసుకుని మొర్రో అని వాడు అంటుంటే.
ఏమిటయ్యా ఎందుకు చేసుకోడు? నాకు తెలియగలుగుతాను. ఆ అమ్మాయికి ఉన్నదేమిటి, మా అమ్మాయికి లేనిదేమిటి?
నాకేం తెలుసు?
తెలియనప్పుడు నోరు మూసుకుని పడండు. ఈ పెళ్లి ఖాయం ఖాయం చేసుకుని పెడుతున్నాను అంతే.
ఖాయమేంటి నాన్న? వాళ్ళు కదా ఖాయమని చెప్పాలి, నువ్వు ఖాయమంటావేంటి?
వాళ్ళు ఖాయం అని చెప్పేట్టుగా లేరమ్మా, అందుకే నేనే ఖాయం చేసుకొచ్చేసాను.
ఇంతకీ ఖాయమా కాదా?
మన దృష్టిలో అయినట్టు వాళ్ళ దృష్టిలో కానట్టు.
బెట్టు చేస్తున్నారా?
బెట్టు చేయుట వారి వంతు, గుట్టుగా చేతులు పట్టుకొనుట మన వంతు, కట్టుకొచ్చిన పిదప బెట్టు చేయుట మన వంతు.
అమ్మాయి ఇది కరెక్ట్. అనుభవాన్ని పండించుకుని మరీ చెప్తుంది. మొగ్గుడిని గుప్పుట్లో పెట్టుకోవాలనేది దీని సిద్ధాంతం. అందుకే వాళ్ళు దీన్ని వదిలేశాడు.
చాలదు పొద్దున్న వెధవగల.
అవునానా? ఇంతకీ బావ ఎక్కడికి వెళ్ళాడు?
కాశ్మీర్.
ఏమిటి వెళ్తే కాశ్మీర్ అంటాడు? అసలు బావకి కాశ్మీర్కి ఏం సంబంధం?
కాశ్మీరమన్నది కడు రమణీయ స్థలము, ప్రేమికులకది బృందావనము, వృద్ధులకది స్వర్గ సమానము. ఆ స్థలము ఆ స్థలమును ఏమని వర్ణించును? అది ఒక కాశ్మీరము.
ఎప్పుడొచ్చా?
ఇప్పుడే.
అయితే మీ నాన్నగారు ఏమన్నారు?
ఏమంటారు? ఓకే, ఒప్పుకున్నారు.
ఒకవేళ ఒప్పుకోకపోతే ఏం చేసేవాడివి?
ఏం చేసేవాడిని? సరాసరి నీ దగ్గరికి వచ్చేవాడిని.
వచ్చి ఏం చేసేవాడివి?
వచ్చా ఈ యాపిల్ తోటలో తిరుగుతూ యాపిల్స్ పట్టుకుని బుట్టలో వేసుకుని నీతో పాటు తోకమన్నారాయలాగా తిరుగుతుండేవాడిని.
అయితే మీరు మా నాన్న చెప్పద్దా?
చెప్పాలిగా.
ఏమిటండి, ఏమైంది?
నాన్న బాకీ ఉన్నాడు, ఆ లంక దగ్గరికి వస్తాడు. నాన్న ఎలాగో బాకీ తీర్చలేడు. ఆ డబ్బుకి నాకు ముడిపెట్టి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లాలని వచ్చాడు.
ఎంత ఇవ్వాలి
పదివేలు.
చెప్పండి, నేను ఇస్తాను. పిచ్చి పిచ్చిగా మాట్లాడవద్దని ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోమని చెప్పండి.
ఓ పిచ్చి గిచ్చి నై బోల్నా, సాబ్కి మాకు తెలుగు మాలూం, హమ్కో తెలుగు జాన్తా పతా హై.
తెలుగు వాళ్ళ ఆ మాట అనడానికి మీకు సిగ్గులేదు? సాటి తెలుగు వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే రాక్షసులా ప్రవర్తిస్తారా? నాలుగైదు రోజుల్లో మీ డబ్బు పంపిస్తాను, వెళ్ళండి వెళ్ళండి. ఏమండి, మీతో మాట్లాడాలని వచ్చాను.
నువ్వేం మాట్లాడక్కర్లేదు బాబు, నేనంతా మాట్లాడేశాను. మీ పెద్దోళ్ళు సై అంటే అంతే.
సార్, అబ్బాయి గారి దగ్గర నుంచి టెలిగ్రామ్ వచ్చింది. పదివేలు పంపించమన్నారు.
ఏమిటిది?
ఇలా వేలికి ఉంగరం పెడితే ఏమిటో తెలుసా? మనకు పెళ్ళైనట్టే లెక్క. అవును రాధ, ఈ దేవుడి సన్నిధిలో మన పెళ్ళైపోయింది. ఈ క్షణం నుంచి మనం భార్యాభర్తలు.
हम दिल्ली को जाएंगे।
हाँ हाँ जरूर।
నమస్తే భాయ్.
अच्छा नमस्ते।
Hello, two one three please.
Yes sir, for you telegram.
నిజమేనండి, ఆయన బ్రతికుండగా ఈ బాకీల గురించి మాకు ఏమీ తెలియదు. ఆయన మాతో చెప్పలేదు కూడా. ఆయన రాసిచ్చిన కాగితాలు మీ దగ్గర ఉన్న మాట నిజమే, మేమేం కాదంటలేదు. ఇంత బ్రతుకు బ్రతికి ఆ ఇల్లు ఖాళీ చేసి పొమ్మంటే ఎలా పోతారండి పాపం.
దానికి మమ్మల్ని ఏం చేయమంటారండి? వడ్డీ పోయినా పర్వాలేదు, అసలు పోతే ఎలా? మొత్తం ఆస్తి అంతా అమ్మితే మా అందరికీ సగం సగం వస్తుంది. ఆ ఇల్లు కూడా పోగొట్టుకుంటే ఎలా చెప్పండి? దీంట్లో ఆలోచించాల్సిన పనే లేదు, ఆ ఇల్లు ఖాళీ చేసేయాలి.
ఖాళీ చేయరండి. ఆ ఇల్లు ఎంత ఖరీదవుతుందో కట్టండి, ఆ డబ్బు నేను ఇస్తాను. వాళ్ళు అక్కడే ఉంటారు, ఖాళీ చేయరు.
బాబు, మీ నాన్నగారు పోవడానికి ముందు ఈ ఉత్తరం నాకు ఇచ్చారు మీకు ఇవ్వమని.
బాబు, ఏ తండ్రైనా పోయేటప్పుడు బిడ్డకు తాను ఆర్జించింది వదిలేసిపోతాడు. కానీ నేను అప్పులే నీకు వదిలేసిపోయాను. అవి తీర్చలేనని భయపడి ఆత్మహత్య చేసుకున్నాను. నన్ను క్షమించమని తప్ప ఇంకేమీ వ్రాయలేను. ఇన్నాళ్ళు మీ అమ్మకు తెలియకుండా ఒక విషయం దాచాను. నాకు వేరే పెళ్లి కూడా అయింది. ఆమె భీమవరంలో ఉంది. ఆమెకు ఒక కూతురు కూడా ఉంది. నేను పోయాననే సంగతి వాళ్ళని దిక్కులేని వాళ్ళని చేస్తుంది. బాబు, వాళ్లకు దారి చూపించు. వాళ్ళకి నేను లేని లోటు రానివద్దు. కానీ ఈ విషయం ఏ పరిస్థితిలోనూ మీ అమ్మకు తెలియనియొద్దు. తెలిస్తే ప్రతి క్షణం నన్ను గుర్తుకు తెచ్చుకుని కుమిలిపోతుంది.